హలో అండి, అందరికీ happy happy new year. So మేము పొద్దున్నే గుడికి బయలుదేరిపోతున్నాము. అశు తినాన నాలుగు చెప్పు నువ్వు టెంపుల్ వైపు అనమాట.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. సో ఈ రోజు నుంచి మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాము. ఆ! కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టేశామన్నమాట. సో ఈరోజు పొద్దునే న- కొత్త సంవత్సరం న్యూ ఇయర్ ఫస్ట్ రోజు కాబట్టి గుడికి వెళ్ళాలని మేమైతే గుడికి బయలుదేరిపోతున్నామండి. సో పొద్దున్నే లేచి రెడీ అయిపోయి టెంపుల్కి అయితే బయలుదేరాము. సో ఎవ్రీ ఇయర్ ఇట్లా దన్ అంటే వెళ్ళడం అన్- కుదిరినప్పుడు మోస్ట్లీ కుదిరినప్పుడు అయితే వెళ్తూ ఉంటాను టెంపుల్కి. సో పొద్దున్నే వెళ్ళడానికి రీజన్ ఏంటంటే కొంచెం లేట్ అయిందనుకో, ఒక వన్ అవర్ లేట్ అయిందనుకోండి, ఫుల్ రష్ ఉంటుంది. ఫుల్ అంటే ఫుల్ అండి, గుడి లోపల నుంచి బయట వరకు ఉంటుందన్నమాట లైన్. అందుకే ఈరోజు నైట్ అంతా నిద్ర లేకపోయినా కొంచెం లేట్ పడుకున్నాం కదండి, ట్వెల్వ్ తర్వాత వన్ వన్ థర్టీ అప్పుడు ఎప్పుడో పడుకున్నాం. మళ్ళీ పొద్దున్నే లేచాము, నిద్ర సరిపోలేదన్నమాట. సో నాకంతా తిప్పుతుంది, వామిటింగ్ వచ్చినట్టుంది, ఏదో ఏదో అవుతుంది. అయినా సరే పొద్దున్నే వెళ్ళొచ్చినాం అనుకోండి టెంపుల్కి. తర్వాత ఇంట్లో ఎట్లా ఉన్నా బాగాలే ఇంట్లో ఉండొచ్చు అని. సో ఫైనల్గా అయితే ఇక్కడ అమ్మవారి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు, చాలా బాగుంటుంది గుడి కూడా. సో ఈ గుడి వచ్చి కాళీ మందిర్లో ఉంటుంది, ఆరేమైసమ్మ తల్లి. మీరు కూడా చూసేయండి. ఇది వచ్చి మెయిన్ ఎంట్రన్స్ అనమాట, గుడి లోపలికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ ఇది. సో ఇక్కడ చూడండి ఫుల్, ఇక్కడికి ఇప్పటికే ఎయిట్ థర్టీ అవుతుంది, ఫుల్ రష్ ఉండింది, ఇంకా పెరుగుద్దండి, ఇంకా కొంచెం ఉండింది, ఇంకా ఫుల్ అవుతుంది. సో ఇక్కడ అమ్మవారు విగ్రహం ఉంటుందన్నమాట. ఇక్కడ బాగా ఫొటోస్ దిగుతారండి చాలామంది. ఇంకా ఇక్కడ అమ్మవారి దగ్గర మనకి ఫొటోస్ అలౌడ్ లేదనమాట. నో ఫోటో నో వీడియో, అంటే అమ్మవారిని చూపించొద్దు, సరౌండింగ్ అట్లా తీసుకోవచ్చు కానీ అమ్మవారికి అయితే అలౌడ్ లేదు. సో నేను ఎందుకు అంటే మనం కనిపించకుండా తీయొచ్చు, బట్ ఎందుకు వాళ్ళు రూల్ పెట్టినప్పుడు అది ఫాలో అవ్వాలి అనేసి. సో అంతకుముందు కూడా ఒకసారి చూపించాను మీకు అమ్మవారి విగ్రహం అనేది. సో ఈసారి షూట్ చేయలేదండి. ఇక్కడ చూడండి కాళీమాత విగ్రహం ఉంటుంది. ఇక్కడ చాలామంది ఫొటోస్ అట్లా తీసుకుంటా ఉంటారనమాట. అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. సో మేమైతే మూడు ప్రదక్షిణాలు తీసుకో చేసుకొని ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని పక్కన శివాలయం, ఆంజనేయ స్వామి, గణపతి, చిన్న చిన్న అక్కడ విగ్రహాలు కూడా ఉంటాయి, అవి కూడా ఉంటాయి అన్నమాట. సో అమ్మవారి టెంపుల్. సో ఇంకా మేమైతే అమ్మవారి దర్శనం చేసుకొని బయటికి వచ్చేసి ఇక్కడ అమ్మవారి బొట్టు ఉంటుంది. సో ఈ బొట్టు పెట్టుకుంటున్నాము. మనకి శివాలయం విభూతి ఉంటుంది, ప్లస్ అమ్మవారి కుంకుమ ఉంటుంది. అక్కడ అర్చన చేసిన కుంకుమ ఇక్కడ పెడతారు. సో ఇంకా బొట్లు పెట్టుకొని ఫైనల్గా అయితే దర్శనం అయితే చేసుకున్నామండి.
ఇక్కడ యషుకొచ్చి ఆహ్, మూడు నా ఇట్లా ఉంటుంది కదండీ, త్రీ ఫింగర్స్‌తో పెడతారు. అట్లా పెట్టమంటుండ్రు. అది పెడుతుంటే రావట్లేదనమాట. అదే ట్రై చేస్తున్నాను ఇక్కడ. సో, ఇంకా నేను చేతిలో అయితే అమ్మవారి నిమ్మకాయ పట్టుకున్నాననమాట. అమ్మవారి పాదాల దగ్గర పెట్టి తెచ్చుకుంటాను నేను. రెండు తీసుకెళ్ళి ఒకటి అక్కడ పెట్టి ఒకటి తీసుకొస్తాననమాట.
పద.
సో, ఇంకా ఇక్కడ కూడా బొట్లు పెట్టుకొని ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని ఇంకా అయిపోయిన దర్శనం బయటికెళ్తున్నాము.
ఏ అంటే వద్దు వద్దు.
సో, ఇక్కడ ఒక మంచి వ్యూ అనేది చూపిస్తానండి మీకు. ఇది మెయిన్ ఎంట్రన్స్ కదా! ఇంకా ఇటు నుంచి మనం ఇట్లా బయటికి వచ్చామనుకోండి, ఇక్కడ మంచి గార్డెనింగ్ ఉంటుంది. అట్లాగే ఒక మెయిన్ ప్లేస్ చూపిస్తాను రండి మీకు. ఇదంతా ఫుల్ గ్రీనరీ గార్డెన్ లాగా ఉండిందనమాట. అది అక్కడ పక్కకి పార్క్ లాగా చిన్నగా పిల్లలకి గార్డెనింగ్‌తో. సో, ఇక్కడ చూసారు కదండీ! చెట్లకన్నీ మీకు ఏం కనిపిస్తున్నాయి? అన్నీ ముడుపులు కనిపిస్తున్నాయి కదా!
ఎవడి దగ్గర
సో, ఇక్కడ అమ్మవారిని మొక్కుకొని ముడుపులు కడతారండి. చాలా మంచి జరుగుతుంది. అంటే ముడుపు నేను కూడా ఒకసారి కట్టి చూసాను. చాలామంది అయితే కడతారు. గురువారాలు, ఆదివారాలు, ట్యూస్‌డే కూడా కట్టుకోవచ్చు. గు గురు కాదండి. Friday, Sunday, Tuesday. So, ఈ త్రీ డేస్ ఎప్పుడైనా కట్టుకోవచ్చు. అమ్మవారి రోజులు కాబట్టి ఆ రోజులలో. సో, ఇక్కడ అన్ని చెట్లకి ముడుపులు కట్టారనమాట. చాలా మనం ఏదైనా అనుకోని కడితే అది సక్సెస్ అవుతుందంటారు. సో, అది. ఇంకా ఇక్కడొచ్చి ఫుల్ గ్రీనరీ గార్డెనింగ్ ఉంది కాబట్టి ఇక్కడ పిల్లలు కాసేపు ఆడుకుంటామంటే ఇక్కడికొచ్చామండి.
ఏ ట్రా.
ఇంకొంచెం ఫోటోసు అవి ఇవి ఇక్కడ తీసుకున్నామనమాట. సో, ఎవరైనా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సో, ఇది మొత్తం ఔట్ సైడ్ నుంచి టెంపుల్ మొత్తం బయట నుంచి అనమాట. చూడండి ఎంత బాగుంది కదా! పీస్ అండ్ ప్రశాంతంగా కామ్‌గా ఉంటుంది. కానీ ఫుల్ రష్ వస్తుంటారు. ఫుల్ జనాలు. కొంచెం లేట్ అయితే మీకు చూపించేదాన్ని అనమాట. ఫుల్ లైన్ బయటికి వస్తారు. అంత జనాలు ఉంటారు. అసలే కొత్త సంవత్సరం కాబట్టి. ఆహ్, ఇక్కడేమో కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనమాట ఇది.
కొట్టుకోపో కొబ్బరికాయ.
సో, మాకు బాగా ఫేమస్ అయిన ఆహ్, అంటే మాకు బాగా ఇష్టమైన టెంపుల్ అనమాట. అమ్మవారి టెంపులు. ఎప్పుడు మాకు కుదిరినప్పుడల్లా వస్తూనే ఉంటామండి.
యశో ఇది వాటర్ తీసుకోండి. శశి
సో, మొన్న కూడా మేము ఫ్రైడే రోజొచ్చి ఇక్కడ ప్రసాదం తినేసి వెళ్ళామనమాట.
ఇక కొబ్బరి నీళ్ళు తీసుకో.
నేను మిషన్‌కెళ్తాను కదా! ఇక్కడే వస్తాను. సో, ఇక్కడ ఈ అమ్మవారి టెంపుల్ గురించి తెలిసిన వాళ్ళుంటే కామెంట్ చేయండి కింద. సో, ఇది ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఎంత ఎంతమంది ఇట్లా చేస్తారు? మేమైతే కొబ్బరికాయను కొట్టుకొని నీళ్ళు తాగుతామనమాట.
ఎడ్రేడ మత్పరు.
అంటే అమ్మవారికి పెట్టక ముందు కాదు. ఫస్ట్ అమ్మవారికి చూపించినంక తీసుకొచ్చి వాటర్ తాగుతామనమాట.
చాలు ఇంకా తాగాను.
<chuckles> సో, ఇంకా దర్శనం అయిపోయినాక ఇంటికైతే వచ్చేసామండి గుడి నుంచి. ఇంకా రాగానే ఏదో ఒకటి చేసుకొని తినాలి కదా టిఫిన్. సో, మీకు ఇంకొకటి విషయం జరిగిందండి ఈరోజు, మీకు లాస్ట్‌కి చెప్తాను నేను అది. సో, టిఫిన్ వచ్చి దోస పిండి ఉండే. ఆ దోస పిండినైతే మనం దోశలు వేసుకుంటున్నాను నేను. సో, నేను దోస పిండి ఇప్పుడు చలికాలంలో అంత పెద్ద పొంగదు కాబట్టి మనము కొంచెం ముందు రోజు ఒక ఎర్లీగా ఫోర్ ఫోర్ థర్టీ అట్లా పెట్టి పెట్టామనుకోండి పొంగుతుంది. లేదంటే పొంగదనమాట. అప్పుడు మనకు దోశలు అనేవి అంత పెద్దగా రావు. సో, నేను కొంచెం పిండి తీసుకుంటాను. అన్నీ ఒకటేసారి కలిపానండి సాల్ట్, ఎందుకంటే పులు పులుపు ఎక్కుతుంది తొందరగా. కాబట్టి కొంచెం పిండిని తీసుకొని ఇది ఫస్ట్ ఎంత అవసరమో అంతే తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి ఎంత క్వాంటిటీ అంటే మనకి ఏ కన్ ఎట్లా కావాలో అలా కొంచెం మన మనం చేసే విధానాన్ని బట్టి నేను వాటర్ యాడ్ చేసుకుంటాను అనమాట. లూజ్ అయితే లూజ్, మీడియం అయితే మీడియం. నేనైతే మీడియమే చేస్తాను. అది పిండి కలిపి పెట్టేశాను. తర్వాత దోశలు వేసుకుందాం. అంతలోపు చింత టమాటా రసం కోసం నేనైతే టమాటా చారు చేసుకోవడానికి టమాటాలు ఒక చింతపండు పచ్చి చింతకాయ వేసి మరగబెడుతున్నాను. ఇది కొంచెం బాగా మరగాలండి. నేను పచ్చి చింతకాయ నాకు ఫ్లేవర్ బాగా ఇష్టం కాబట్టి అది ఉండే నా దగ్గర అది వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు టమాటాలు అయితే మరుగుతున్నాయి, కొంచెం మరగాలి. రెండు నాలుగు టమాటాలు ఒక చింతకాయ. అయితే ఇప్పుడు వింటర్ సీజన్ కదండి, చాలామందికి జలుబులు జ్వరాలు అన్నీ వస్తూ ఉన్నాయి అనమాట. అసలు వెదర్ బాగాలేదు, సిచ్యువేషన్ కూడా బాగాలేదు బయట. సో అది మా పిల్లలకు కూడా కొంచెం జలుబు చేసింది. మా చిన్న అక్షయ్కి అయితే ఫుల్ జలుబు ఉండింది. సో తన కోసమని ఈరోజు మిరియాల చారు, టమాటా మిరియాల చారు నేను చూపిస్తాను ప్రాసెస్. టమాటాలు ఉడికే కదా, చల్లారేలోపు వీళ్ళకి దోశలు వేసిస్తాను. సో ఈరోజు నో చట్నీ కాబట్టి కారం దోశ వేస్తాను. అంటే కారం అంటే ఓన్లీ కారం కాదండి, కారం కొంచెం ధనియా పౌడర్ కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది, ఫ్లేవర్ బాగా అనిపిస్తుంది. సో వీళ్ళకి మా యశుకి కారం దోశ వేసిస్తాను. తన కారం దోశ అయితేనే తింటాడు, ఆనియన్ దోశ తిన్నాడు అనమాట. శశికి అయితే ఆనియన్ దోశ వేస్తాను, అది కూడా చూపిస్తాను, బాగుంటుంది టేస్ట్. సో అది కారం చల్లేసినాక కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం మంచిగా రోస్ట్ అవ్వాలి. అయితే యశుకి వచ్చి అది కొంచెం క్రంచీగా ఉంటేనే తింటాడనమాట. సో అందుకే కొంచెం క్రంచీగా చేస్తున్నాను తన కోసం. ఇంకో కారం దోశ అయితే అయిపోయింది. సో ఈ కలర్లో వచ్చే వరకు నేను చేస్తాను. ఇంకా టమాటాలు చల్లారిపోయాయండి. సో ఇది కూడా కొంచెం పోపు మనం చింతపండు అది వేడి వాటర్ తీసేసి పక్కన పెట్టి ఈ టమాటాల్ని మనం పిస్ అంటే ఏమంటారు పిసుకోవాలన్నమాట. అంటే ఈ రసం తీసుకుంటూ మనకి కావాల్సినట్టు ఆ టమాటాలకి ఎంత రసం వస్తే అంత తీసేసుకోవాలి. నేనైతే అది మొత్తం రెండు మూడు సార్లు వాటర్ వేసి మంచిగా పిసికి రసం అయితే తీసేస్తాను. సో ఇప్పుడు చూసారు కదా, ఈ రసాన్ని నేను పక్కన పెట్టేస్తానండి. సో దాంట్లోకి వెల్లుల్లి నాలుగైదు వెల్లుల్లి, నాలుగైదు మిరియాలు, కొంచెం జీలకర్ర వేసి కచ్చపచ్చ దంచుకుంటాను అనమాట బరకగా. సో మిరియాల చారు అనమాట ఇది, టమాటా మిరియాల చారు అండి. ఈ జలుబు చేసిన వాళ్ళకైతే చాలా బెస్ట్ అనమాట, చాలా మంచిది.
దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి. సో అందుకే చింతపండు కొంచెమే వేసానండి, టమాటాలు ఎక్కువ వేసుకున్నాను నేను. ఇప్పుడు పోపు వేస్తాం. పోపులో మనం జీలకర్ర ఆవాలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి అది వేసుకున్నాక కొంచెం కరివేపాకు కూడా, గుప్పెడంత కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ మనం ఈ మిక్సీ నూరుకున్నాం కదండి ముద్ద, ఆ ముద్దని కొంచెం చారులో వేస్తాము, కొంచెం ఈ పోపులో వేస్తాం అనమాట. మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది అట్లా. అట్లాగే కొంచెం పసుపు అనమాట పోపులోనే. తర్వాత చూడండి ఇది కొంచెం మరిగే పోపు కొంచెం మంచిగా అయిన తర్వాత మనం చింతపండు చారు వేసుకొని ఒక ఐదు ఐదు నిమిషాలు మనం మరగబెట్టుకోవాలన్నమాట. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. సాల్ట్ టేస్ట్కి అయితే సరిపడా సాల్ట్ చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. సో ఇది మనకి బాగా మరగాల్సిన అవసరం లేదండి. బాగా మరిగితే టేస్ట్ అనేది పోతుంది. మనం కొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత కొంచెం మరగబెట్టుకోవాలండి. చూడండి ఇప్పుడు స్టార్ట్ అయింది మరగడము, ఇట్లా పొంగు వస్తుంది కదా. సో ఇప్పుడు మనం కొంచెము వాము అనమాట, వాముని బాగా ఇట్లా మెత్తగా ఇది చేసేసి వేసేయాలి. క్రష్ చేసి, అంటే మనం మెత్తగా ఇట్లా రబ్ చేసి వేసేయాలి. ఒక రెండు ఒక వన్ మినిట్ అంతే, వన్ మినిట్ కాడ కొంచెం మరిగించుకోవాలంతే. ఈ పొంగు పోకుండా కొంచెం అనమాట, కొంచెం పొంగు వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర ఈ వాముని మంచిగా ఇది చేసేసి వేసుకున్నాం అనుకోండి, జలుబుకైతే చాలా మంచి పని చేస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. టేస్ట్ టేస్ట్ టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి హెల్త్ అనమాట. మనకు జలుబు కూడా కొంచెం దీనివల్ల రిలీఫ్ అవుతుంది, గొంతు కూడా కొంచెం హాయిగా ఉంటుంది, మిరియాలు అదంతా ఘాటు ఉంటుంది కాబట్టి. సో ఇదండి టమాటా మిరియాల చారు అయితే. ఇంకా నెక్స్ట్ మా అక్షయ్కి ఆనియన్ దోశ వేస్తున్నాను. సో ఆనియన్ కొత్తిమీర చిన్నగా తరిగి వేసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి క్యారెట్ వేసుకోవచ్చు, బట్ మా పిల్లలు పచ్చిమిర్చి క్యారెట్ తినరు, అందుకే ఓన్లీ ఆనియన్ కొత్తిమీరనే వేసి ఇప్పుడు కారం వేసాను కదండి, ధనియాలు కారం సాల్ట్ కలిపి ఉండింది. సో అది పైనుంచి స్ప్రెడ్ చేసేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇదన్నమాట ఈరోజు నా న్యూ ఇయర్ కొత్త సంవత్సరంలో కొత్త వీడియో అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఆనియన్ దోశ. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, సో మీరు ఎట్లా చేసుకుంటారనేది. సో వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నానండి. సో ఈరోజు మా డే అయితే ఇలా ఎండ్ అయింది. సో ఒకటి చెప్పాలనుకున్నాను, వీడియో కూడా ఎండ్ అయిపోయింది. ఇంకా రేపటి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఏంటనేది. సో ఇదండి వీడియో. వీడియో చూసిన ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిన అందరికీ thank.